మద్యం మహమ్మారి అత్యంత పేద కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంది. సంపాదించే యువకులు, పెద్దలు మద్యం బారిన పడి మృత్యువాత పడుతున్నారు. వారిపై ఆధారపడే వారి జీవితాలు అర్ధాంతరంగా ముగుస్తున్నాయి. మద్యం బారిన పడి భర్త, కుమారులు అనారోగ్యంతో చనిపోగా భార్య జీవించలేక రైలు కింద పడి తనువు చాలించిన విషాద ఘటన ఖమ్మంలో చోటు చేసుకుంది.
ఖమ్మం జహీర్పుర తండాలో అందరూ పేదలే. రోజంతా కూలీ పని చేసుకుని వచ్చేవారు. ఆ డబ్బులతో మద్యం తాగి విచ్చలవిడిగా జీవిస్తుంటారు. అదే తండాకు చెందిన దోన్వాన్ జయ దంపతులు వారి ఇద్దరు కుమారులు కూలీ పని చేస్తూ జీవిస్తున్నారు. మద్యానికి బానిసైన ఆమె భర్త 15 ఏళ్ల కిందట అనారోగ్యంతో చనిపోయాడు. ఆ తర్వాత కుమారులను పట్టుకుని జీవిస్తున్న ఆమెకు ఎదురు దెబ్బలు తగిలాయి. చేతికొచ్చిన కుమారులు మద్యానికి బానిసలయ్యారు. పెద్ద కుమారుడికి పెళ్లి చేసింది. పెళ్లి అయిన తర్వాత 5 ఏళ్ల కిందట పెద్ద కుమారుడు చనిపోయాడు. ఆ తర్వాత రెండో కుమారుడు కూడా అనారోగ్యంతో ప్రాణాలు విడిచాడు. గత 5 ఏళ్లుగా జయ ఒక్కరే తన ఇంట్లో నివాసముంటోంది. ఆమెకు మధుమేహ వ్యాధి వచ్చింది. దీంతో ఆమె పనిచేయలేని స్థితిలో ఉంది. బంధువులు ఎవరైనా ఆహారం పెడితే తింటూ ఇంట్లోనే ఉంటోంది. దీంతో తీవ్ర మనస్తాపానికి చెందిన ఆమె ఆదివారం రాత్రి సమీపంలోని రైల్వే ట్రాక్పై పడుకుని బలవన్మరణానికి పాల్పడింది.
నా పేరు ధన్వాన్ సీను. ఇప్పుడు చనిపోయిన ధన్వాన్ జయ. 15 సంవత్సరాల కింద భర్త చనిపోయిండు. ఒక 5-6 సంవత్సరాల కింద ఇద్దరు కొడుకులు ఉండే మద్యానికి బానిసై వాళ్ళు కూడా చనిపోయారు. ఈమె కూడా షుగరు వ్యాధి వచ్చి తట్టుకోలేక ట్రైన్ పట్టాల మీద పడి చనిపోయింది. ఇల్లు అంటే ఉంది, ఒక చిన్న రూమ్ ఉంది.
మృతదేహ సమాచారం తెలుసుకున్న అన్నం సేవా సంస్థ ప్రతినిధులు అక్కడకు చేరుకున్నారు. మృతదేహాన్ని రైల్వే పోలీసుల సహకారంతో అన్నం సేవా సంస్థ మార్చురీకి తరలించారు.
ఆదుకుంటాడు అండగుంటాడన్న భర్త మద్యానికి బానిసే అనారోగ్యంతో మరణించడం జరిగింది. తనకి ఇద్దరు కొడుకులు కూడా, ఆ ఇద్దరు కొడుకులు కూడా తండ్రి బాటలోనే మద్యానికి బానిసై అనారోగ్యం పాలై వాళ్ళిద్దరు కూడా మృతి చెందడం జరిగింది. మరి ఈమెకి షుగర్ వ్యాధి ఉండి వ్యాధి నయం కాక అనారోగ్యంతో ఉండి మానసికంగా బాధపడి ఆదుకుంటారనుకున్న కొడుకులు గాని భర్త గాని ఎవరు లేకుండా అయిపోయారు అని విరక్తి చెంది ఆత్మహత్య చేసుకుంది. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. దయచేసి మద్యం మరణాలు, మద్యం అనారోగ్యం పట్ల మత్తు పదార్థాల నుంచి దూరంగా ఉండే విధంగా ప్రభుత్వం ముందుకొచ్చేసి ఇటువంటి మరణాలు, అనారోగ్యాలు సంభవించకుండా చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని ఎన్నో మృతదేహాలు, ఎంతో మంది అనారోగ్యం పాలైన వాళ్ళని చేరదీస్తున్న వ్యక్తులుగా చెబుతున్నాను.
జీవితాంతం తోడు ఉంటాడని భావించిన భర్త, వృద్ధాప్యంలో అండగా ఉంటారనుకున్న కుమారులు మద్యానికి బానిసలుగా మారి చనిపోవడంతో అనారోగ్య సమస్యలతో ఆమె కూడా తనువు చాలించి విషాదం మిగిల్చింది. అత్యంత పేద కుటుంబాల్లో మద్యం విషాదం ఎలా నింపుతుందో ఈ ఘటనే ఓ ఉదాహరణ.